హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని మనోహరి సాంబాని ఇంటికి తీసుకొచ్చి అరుంధతి ఆత్మని బంధించాలని చూస్తుంది. సాంబా తన పూజను మొదలుపెట్టి ఇంట్లోకి ఎవరు ఉండకూడదు నేను వెళ్ళినప్పుడు అని చెప్పి మనోహరికి చెప్పి పంపిస్తుంది. మనోహరి అందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు కానీ బాగీ ఒకతే ఇంట్లో ఉంటుంది కాబట్టి బాగీని ఇంట్లో నుంచి ఎలా పంపించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు చిత్రకి ఫోన్ చేసి చెప్తుంది, నువ్వు ఈరోజు ఎలా అయినా సరే బాగీని నీతో పాటు షాపింగ్ మాల్కి తీసుకుని వెళ్ళిపో అని చెప్పి. ఎందుకు అని అంటుంది. దానికి సాంబా వచ్చి అరుంధతి ఆత్మని బంధిస్తుందంటే ఎన్నిసార్లు చెప్పాలి మనీ, నువ్వు ఎప్పుడు గెలవలేవని చెప్పి అనేసరికి నువ్వు మర్చిపోతున్నావేమో, నీ పెళ్ళికి నేనే హెల్ప్ చేయబట్టి నువ్వు ఆ ఇంట్లో కోడలు అయ్యావు అని అంటుంది. దానికి చిత్ర అనవసరంగా దీన్ని హెల్ప్ తీసుకున్నానని చిత్ర, మనోహరి అనవసరంగా చిత్రకి హెల్ప్ చేశానని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఈ లోపు కిందకి వెళ్ళి బాగి నువ్వు నాతో పాటు షాపింగ్ మాల్కి రావాలి, మేము కొన్ని రోజుల్లోనే ఇంకో షాపింగ్ మాల్ కూడా కొంటాము, అప్పుడు నువ్వే ఈ షాప్ చూసుకోవాలి అని చాలా ప్రేమగా చెప్తూ ఉంటుంది. బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది, నీకే ముందు రాదు నాకేం చెప్తావు అని చెప్పి. తర్వాత నేను నీకు నేర్పిస్తాను పదా అని చెప్పి బలవంతంగా చేపట్టుకుని లాక్కొని వెళ్తుంది. అమరేంద్ర కూడా వెళ్ళి బాగి వెళ్ళి నేర్చుకో అని చెప్తాడు. తర్వాత అమరేంద్ర ఇంట్లో కూర్చుని ఉండగా మనోహరి వచ్చి చూస్తుంది. ఏంటి అమరేంద్ర మీరు వెళ్ళలేదు ఇంకా ఆఫీస్ కంటే, రాథోడ్ ఇంకా రాలేదు అని చెప్పి అంటాడు. దానికి నిన్న సరస్వతి మేడం వచ్చారంట కదా నిన్ను కలవడానికి అనేసరికి లేదు నాకు తెలియదు అంటుంది. అయితే బాగీకి ఏదో చెప్దామని వచ్చారంట అని చెప్పి అంటాడు అమరేంద్ర. దానికి ఏమో నాకేం తెలీదు, నీ వలన ఏమైనా భయపడుతున్నారా ఏంటి సరస్వతి మేడం అని చెప్పి మనోహరిని అడుగుతాడు. ఆవిడ మాకు అమ్మతో సమానం, ఆవిడతో మాకేం గొడవలుంటాయి అని చెప్పి అంటుంది. ఈలోపు రాథోడు వచ్చేసరికి అమరేంద్ర బయలుదేరి బయటకు వెళ్తూ ఉంటాడు. అప్పుడే అమరేంద్ర చూస్తూ ఉంటాడు అక్కడ అరుంధతి ఆత్మ ఉన్నదా లేదా అని చెప్పి. దానికి అరుంధతి కూడా చూస్తూ ఎందుకు తినేలా చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత అమరేంద్ర బయలుదేరి వెళ్ళిపోతాడు. ఈలోపు స్కూల్లోని అంజలికి ఏదో జరగబోతుందని అనిపించి వాళ్ళ నాన్నకు కాల్ చేసి చెప్తుంది, నేను ఇంటికి వచ్చేస్తాను, నాకు బాధగా ఉంది అని అంటే, నువ్వేం భయపడకు నేను చూసుకుంటానని చెప్పి అమరేంద్ర భరోసా ఇస్తాడు. అప్పుడు అంజలి ఊరుకుంటుంది. ఇక్కడ చూస్తే గుప్తా గారు ఎంత వారించినా అరుంధతి ఆత్మ మాట వినదు, కాబట్టి నువ్వు ఇంకా ఆపదలో చిక్కుకుంటావు అని చెప్పి అంటారు. ఈలోపు అక్కడికి శాంబ, రణ్వీర్, మనోహరి వచ్చి ఆ గేట్ని బంధించి అరుంధతి ఆత్మ బయటికి వెళ్లకుండా అడ్డుకట్ట వేస్తారు.